చందుర్తి మండలంలో అర్హులైన సాగు చేస్తున్న పది లేదా పదిహేను ఎకరాల రైతులందరికీ రైతు భరోసా ఇవ్వాలని చందుర్తి మండల రైతులు తీర్మానం చేశారు. చందుర్తి రైతు వేదికలో సోమవారం ప్రత్యేక మహాజన సభ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రైతులు పాల్గొని తమ అభిప్రాయాలను వ్యక్తం చేశారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా కోసం మంత్రివర్గ ఉపసంఘాన్ని ఏర్పాటు చేయగా అన్ని మండలాల్లో వ్యవసాయ అధికారులు రైతులతో సమావేశాన్ని ఏర్పాటు చేశారు. సాగు చేయని భూములకు రైతు బంధు ఇవ్వద్దని, పది ఎకరాలు దాటిన వారికి కూడా రైతు బంధు ఇవ్వకుండా షరతులు విధించాలన్నారు. రియల్ ఎస్టేట్ భూములకు ఇవ్వద్దన్నారు. చిన్న చిన్న ప్రభుత్వ ఉద్యోగులకు రైతు బంధు ఇవ్వాలన్నారు. ఇన్కమ్ ట్యాక్స్ తో సంబంధం లేకుండా రైతు బంధు ఇవ్వాలని తీర్మానం చేశారు. ఈ కార్యక్రమంలో Chandurthi single window chairman Tippani Srinivas, జిల్లా వ్యవసాయ అధికారి భాస్కర్, మండల వ్యవసాయ అధికారి దుర్గారాజ్, కోషన్ సభ్యులు బత్తుల కమలాకర్, నాయకులు పులి సత్యం, దారం చంద్రం, రైతులు పొంచెటి లింగయ్య, మెంగని రవి, బత్తుల జ్యోతి ప్రభాకర్, మెంగాని శ్రీను పాల్గొన్నారు.
సరే, అది అది మాట్లాడాల్సింది ఇప్పుడు కాదు, ఆల్రెడీ ఆల్రెడీ చేస్తున్నారు కదా. దాని గురించి
కష్టపడ్డా కానీ భూమి పట్టలేక కొంతమంది ఇబ్బంది పడ్డ రోజులున్నాయి. అందుకే రైతు బంధు అనేది కొంతమంది గల్ఫ్ పోయి బాగా రోజుల నుంచి.
రైతు ప్రత్యేక మహాసభకు వచ్చేసినటువంటి పెద్దలకు, రైతులకు నా యొక్క ధన్యవాదాలు. అయితే ఎప్పుడైతే గవర్నమెంట్ రైతుల నుంచి నిర్ణయం తీసుకొని మేము రైతు బంధు ఇవ్వగలము అనే నిర్ణయం తీసుకుందో అదొకటి చాలా బాగుంది. ఎందుకంటే చెప్పచ్చు, ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళకి ఇవ్వచ్చు, లేని వాళ్ళకి ఇవ్వచ్చు అనేది. కానీ ఒక సామాన్య వ్యక్తి అని అంటే సన్న చిన్నకారు రైతుడు పది ఎకరాల నుండి కిందికి ఉన్న వారే సన్న చిన్నకారు రైతు అంటారు. ఇరవై ఎకరాలు ఉన్నాయి, ముప్పై ఎకరాలు ఉన్నవారు పెద్ద రైతు, వాళ్ళు కౌలుకి ఇచ్చుకుంటారు, కొందరు చేసుకుంటారు. అయితే గవర్నమెంట్ అనేది ఒకటి మాకు కావాల్సింది, పది ఎకరాల నుండి కిందికున్న వారికే రైతు బంధు ఇచ్చి వారికి సహాయం చేసి ఇంకా ఇవ్వాలనుకుంటే ఇంకా కొంచెం పైసలు పెంచి ఇస్తే బాగుండనే కోరిక కూడా మాకు రైతుల దగ్గర నుంచి ఉంది. ఇంకొకటి ఏంటంటే ఎవరైతే ఇన్కమ్ ట్యాక్స్ కడతారో, గవర్నమెంట్ జాబ్ ఉంది, గవర్నమెంట్ జాబర్సు అంటే మేము అందరిని అనడం లేదు, కొందరు టైంకి వస్తుర్రు, కొందరు లేట్ కూడా వస్తుర్రు, చేసుకుంటూ వాళ్ళ వర్క్ చేసినా చెప్పకున్నా వాళ్ళ అకౌంట్లో డబ్బులు పడుతుంది.
ఇంకో పావుల వడ్డీ ఉండే, ఇప్పుడు వడ్డీ వసూలు చేస్తున్నారు. సరే, వడ్డీ వసూలు చేస్తున్నారు. మా హక్కు నాలుగు శాతం కేంద్ర ప్రభుత్వం ఇచ్చే, నాలుగు శాతం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే హక్కు రైతు ఖాతాల్లో జమ అయ్యేలాగా మీరు ప్రయత్నం చేయాలి. శివ గారు చెప్తున్నా, చైర్మన్ చెప్తున్నా, మీ పీరియడ్ దగ్గర ఉంది, ఈ పని చేసి మీరు అదే మీరు ప్రజల నుంచి రైతుల నుంచి మన్నన పొందుర్రి. అది తప్పకుండా పైరు పెట్టి ఆ కార్యక్రమం మీరు విజయవంతం చేయవలసిందిగా నేను చైర్మన్ కును శివ గారు.
ఆ సంవత్సరం పండించిన ప్రతి సంవత్సరం ప్రతి పంట కూడా.
బాగుంటుంది. మీ అభిప్రాయాలు కూడా అన్నీ బాగున్నాయి. ఇక మీ మండలాన్ని విషయానికి వస్తే ఇప్పటి వరకు రెండు వేల పద్దెనిమిది నుంచి దాదాపు ఇరవై ఒక వేల ఎకరాలకు ఇరవై ఒక వేల తొమ్మిది వందల ముప్పై ఆరు ఎకరాలకి రైతు బంధు ఇవ్వడం జరిగింది లాస్ట్ ఇయర్. అది మనకు కాస్త అయ్యేది ఇరవై ఒకటి నాలుగు వందల అరవై. అంటే ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే, అంటే మీ మండలానికి సంబంధించి చెప్తున్నా, మిగతా తేడా ఉండొచ్చు. మీ మండలంలో ఒక ఆరు వందల ఎకరాలు మాత్రము ఎక్సెస్గా పేమెంట్ జరిగింది. అంటే రైతు మనకు క్రాప్ బుకింగ్లో ఉన్న డేటాకి రైతు బంధు పడిన డేటాకి ఒక ఆరు వందలు దాదాపుగా తేడా ఉంది. కొన్ని జిల్లాలలో కొన్ని మండలాలలో ఎక్కువ ఉంటుంది. కానీ మీ మండలానికి వస్తే మాత్రం మీకు ఎంతైతే కాస్ట్ చేసే భూమి ఉందో దాదాపు అంతా కాస్ట్ జరుగుతుంది, దాదాపు అంతా రైతు బంధు కూడా మీకు వస్తుంది. కాబట్టి ఈ ఆ మినిమం ఆ ఆరు వందల్ని కూడా ఎందుకు నష్టపోవాలి? ఎందుకంటే రైతు బంధు అనే డబ్బు మన డబ్బు, గవర్నమెంట్ ఇచ్చినా ఎవరిచ్చినా స్కీమ్ ఇంప్లిమెంట్ అయిందంటే మనందరి ట్యాక్స్ పేయింగ్ డబ్బే. కాబట్టి దాన్ని ఎలా కాపాడదాం అనే ఉద్దేశంతో ఈ అభిప్రాయ సేకరణ అనేది, అంటే ఒక్క ఎంత తక్కువ అమౌంట్ అయినా కూడా అనర్హులకి ఇవ్వకూడదు, అర్హులకు మాత్రమే పొందాలి ఈ స్కీమ్ అనే ఉద్దేశంతో ఈ అభిప్రాయ సేకరణ జరిగింది. కాబట్టి ఈ ఎంతమంది ఏ అభిప్రాయం చెప్పింది అనేది మేము అబ్స్ట్రాక్ట్ చేసి గవర్నమెంట్కి నివేదిస్తాం. తర్వాత గవర్నమెంట్ డెసిషన్ ప్రకారం రైతు బంధు ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనకు రైతు బంధు మీద కానీ, రైతు రుణమాఫీ మీద కానీ, రైతు బీమా మీద కానీ ఎలాంటి సూచనలు రాలేదు. ఫస్ట్ మొట్టమొదటిగా రైతు భరోసా మీదనే మీ దగ్గర నుంచి సూచనలు తీసుకుంటున్నాం. ఆ సూచనలు బేస్ చేసుకొని గవర్నమెంట్ పకడ్బందీగా సూచనలు తయారు చేసి మనకు స్కీమ్ ఇంప్లిమెంట్ చేస్తుందని మేము ఆశిస్తున్నాం. కాబట్టి ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, కొందరు ఇంకా వివిధ సజెషన్స్ కూడా చేశారు. అంటే ఫార్మ్ మెకనైజేషన్లో సబ్సిడీ ఇంప్లిమెంట్స్ ఇవ్వాలని, సీడ్ ఇవ్వాలని, రుణమాఫీ తొందరగా చేయాలని, రైతు బంధు కూడా జూన్ బిఫోరే ఇవ్వాలని, ఇలాంటి. అంటే ఇక్కడ మేము ఇవాళ పంపించే విషయాలు మాత్రం ఓన్లీ రైతు భరోసా మీదనే మీ సజెషన్స్ పంపిస్తాము. మిగతా మేము సపరేట్గా పంపించుకుంటాము. ఎవ్రీ ఇయర్ మేము యాక్షన్ ప్లాన్లో పెట్టి పంపించేటి అవన్నీ. రుణమాఫీకి వచ్చే వరకు కూడా మాకు మీకు మీరు అనుకునేటి పేపర్లో చూసేటి అన్ని అభిప్రాయాలు, ఒకరి ఒక అభిప్రాయాలు మాత్రమే పేపర్లో కనబడుతున్నాయి. గవర్నమెంట్ ఎలాంటి డెసిషన్ చేయలేదు ఇంకా. ఈ వారం రోజుల్లో చేస్తుంది అనుకుంటున్నాము. అది వచ్చిన తర్వాత రుణమాఫీ అయినా, రైతు బీమా అయినా, రైతు భరోసా అయినా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. ఓకే.